అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నా హృదయపూర్వకంగా వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ క్షణం కొద్ది నిమిషాలు ఒక స్ఫూర్తిదాయకమైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరుడు వినవలసిన విషయం, దయచేసి పూర్తిగా వినమని మనవి చేసుకుంటున్నాను. నేరుగా ముందుకు వెళ్దాం. యేసు ప్రభుల వారు చనిపోతూ ఈ సమాజానికి తన మాదిరిని విడిచిపోయాడు. ఎందుకు? ఆ సన్మార్గంలో సమాజం నడవాలని. అయితే దేవుడు మన పట్ల కూడా కోరుకుంటున్నది, మన జీవితాన్ని మనం ముగించేలోపు మన జీవితం ఈ లోకంలో అనేకమైన జీవితాలని వెలిగించి వెళ్ళిపోవాలి. మన తుదిశ్వాస విడిచే లోపు మన జీవితం కొందరికైనా స్ఫూర్తిగా నిలిచిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రైస్తవ ప్రపంచం భవిష్యత్తులో ఎప్పటికీ మర్చిపోలేని, మరుపురాని ఒక సండే స్కూల్ పాప గురించి మనం ఆలోచించబోతున్నాం. ఒక సండే స్కూల్ పాప గురించి ఆలోచించబోతున్నాం. పెద్ద పెద్ద బైబిల్కి సంబంధించిన యూనివర్సిటీల్లో, కళాశాలలో, కాలేజీల్లో చదువుకుంటున్న పెద్ద పెద్ద వాళ్ళు కూడా సండే స్కూల్ పాప గురించి ఆలోచించక తప్పదు. 1784 డిసెంబర్ 16వ తారీఖున వేల్స్ దేశంలో లాన్ఫీ హాంగెల్ అను ఒక పట్టణంలో జన్మించిన సండే స్కూల్ పాపనే మేరీ జోన్స్. Mary Jones. అయితే ఈ పాప ఒక పేద కుటుంబంలో జన్మించింది. తన చిన్నతనంలో తమ పట్టణంలో బైబిల్స్ ఉండేవి కాదు. ఆ రోజుల్లో బైబిల్స్ ఉండేవారు. ఒకవేళ బైబిల్ ఉన్నదంటే ఆ కుటుంబం ధనిక కుటుంబం, కాస్త ధనమున్న కుటుంబంగా మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో బైబిల్ కొనాలంటే 5 లేదా 6 నెలలు కష్టార్జితాన్ని పెట్టి బైబిల్ కొనుక్కోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఈ పాప సండే స్కూల్కి వెళ్తూ బైబిల్లో ఉన్నటువంటి ఎన్నో నిజమైన గాథలు, దేవుడి మాటలు, దేవుడు చేసిన అద్భుత కార్యాలు, దేవుడి ప్రేమను తాను వింటూ దేవుడి పైన పిచ్చి ప్రేమను పెంచుకుంది. దానితో పాటు దైవ గ్రంథమైన దేవుడు వ్రాయిపిచ్చి ఇచ్చినటువంటి ఆ బైబిల్ గ్రంథం పైన పిచ్చి ప్రేమను పెంచేసుకుంది. ఎలా పెంచుకుందంటే ఈ పాప మేరీ జోన్స్ 9 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వయసు వచ్చినంత వరకు, అంటే సుమారు 6 సంవత్సరాల పాటు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయింది, నాకు ఒక బైబిల్ సొంతగా కావాలి, నాకంటూ ఒక సొంత బైబిల్ నాతో ఉండాలి. సండే స్కూల్కి వెళ్తే అక్కడ చెప్తున్నారు, అక్కడ బైబిల్ ఉంది, అది నాకిమ్మంటే ఇస్తారా ఎవరు కదా, నా దగ్గర ఉండాలి. ఆలోచించండి, దేవుని మాట తనతో ఉండాలని కోరుకుంటుంది ఒక 9 సంవత్సరాల పాప కోరుకుంది.
6 సంవత్సరాల పాటు బైబిల్ కొనటానికి, ఒక సొంత బైబిల్ను కొనుక్కోవటానికి 6 సంవత్సరాలు కష్టపడింది. ఏ పనులు చేసిందో తెలుసా? ఆ బైబిల్ కొనాలంటే పేదవాళ్ళకి కష్టంగా ఉండేది కనుక 6 సంవత్సరాలు కష్టపడింది. ఏ పనులు చేసింది ఈ పాపని చూస్తే, గిన్నెలు దోమడం, పొరిగింటి వాళ్ళు ఇళ్లల్లో పాత్రలు కడిగేది, వాళ్ళకి సాయం చేసేది, ఇంటి పనులు చేయడం, మేడలు శుభ్రం చేయడం, పశువులకు ఆహారం పెట్టడం, చిన్న పిల్లలను చూసుకోవడం వంటివి చేసేది. అంటే పక్కింటి వారి పిల్లలు చూసుకోవడం చేసేది. మేరీ జాన్స్ 9 సంవత్సరాల వయసు నుండి 15 సంవత్సరాల వయసులో ఈ చేసిన పనులు ఏవైతే ఉన్నాయో బైబిల్ కోసం, ఒకవైపు ఇంటి కోసం, మరోవైపు బైబిల్ కోసం, ఎక్కువ బైబిల్ కోసమే తీసుకోవచ్చు. ఈ పనులు సమాజంలో కొందరు క్రైస్తవులు చేయమంటే నిజంగా నామోసుగా, చిన్న చూపుగా తీసుకుంటారు, అవమానంగా తీసుకుంటారు. పక్కింటి గిన్నెలు దోమడం, కానీ పక్కింటి గిన్నెలు దోమి, పక్కింటి పిల్లలను చూసుకుంటూ, పక్కింటి పనులు చేస్తూ, పక్కిల్లిని ఊడుస్తూ కాస్త రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు సమకూర్చి, గమనించండి, అప్పటికి బైబిల్ కావలసిన సొమ్మును సంపాదించి ప్రయాణం కట్టింది బైబిల్ కొనుక్కోవడానికి. తన ప్రాంతము నుండి 40 కిలోమీటర్ల ప్రయాణం చేసింది, కాలుకు చెప్పులు లేకుండా, దిట్టమైన అడవ ప్రాంతములలో, కొండ ప్రాంతాలలో 2 days ప్రయాణం చేసిందని, 2 రోజులు ప్రయాణం చేసిందని కొందరు అంటారు, 1 day ఒక రోజు ప్రయాణం చేసిందని కొందరు అంటున్నారు. ఏదేమైనా ఒక రోజు వేసుకుందాం. ఒక రోజు ప్రయాణం, ఒక పాప ప్రయాణం, అడవ ప్రయాణం, చెప్పులు లేని ప్రయాణం, కేవలం బైబిల్ కోసం ప్రయాణం, చిన్న పాప ప్రయాణం, 6 సంవత్సరాల ప్రయాసంతో కూడినటువంటి ఈ ప్రయాణం నిజంగా అద్భుతమైనది. ఈ ప్రయాణం, ఈ 40 కిలోమీటర్ల ప్రయాణం సామాన్యులకు కూడా బైబిల్ వచ్చేలా చేసింది. అనేకమైన బైబిల్, వందలాది బైబిల్ సొసైటీలు స్థాపించబడ్డానికి కారణమయ్యింది. ఉచితంగా బైబిల్ పంపిణీలు జరుగుతున్నాయంటే కారణమైందని చెప్పక తప్పదు. అయితే ఈ పాప 6 సంవత్సరాలు కష్టపడిన ఈ సొమ్మును పట్టుకొని తనకంటూ ఒక బైబిల్ సంపాదించుకోవాలని తన ప్రాంతం నుండి 40 కిలోమీటర్లు నడుస్తూ భయంకరమైన పరిస్థితుల్లో ఆ ఒంటరి ప్రయాణం, నిజంగా మనమైతే భయపడతాం ఆ రోజుల్లో, ఖచ్చితంగా మనమైతే భయపడతాం. కానీ ఆ పాప బైబిల్ ఆలోచనలో ఉండి భయమే పక్కన పెట్టేసింది. బైబిల్ పైన ఆసక్తి భయాన్ని తొలగించింది. దేవుని యందు ఆసక్తి, దేవుడి మాట యందు ఆసక్తి తనలో భయాన్ని తొలగించింది. ఈ పాప నేరుగా బాలా అను ఒక పట్టణానికి వెళ్ళింది. ఈ పట్టణంలో ఒక రెవరెండ్ థామస్ చార్లెస్ అని ఒక పాస్టర్ ఆ బైబిల్స్ని అమ్మేవారనమాట.
ఈ థామస్ అనే పెద్ద ఆయన దగ్గరకు వచ్చి తాను ఆ మేరీ జాన్స్ ఒక బైబిల్ కావాలి అని తాను సంపాదించిన సొమ్ము ఇవ్వగా, థామస్ వెంటనే అన్నారు, ఆల్రెడీ బుక్ అయిపోయాయి, ఎవరికి కావలసిన వాళ్ళు సెట్ చేసుకుని వెళ్ళిపోయారు, బైబిల్స్ లేవు అనగానే 6 సంవత్సరాల కష్టం మేరీ జాన్స్కి గుర్తొచ్చింది. 6 సంవత్సరాలు కష్టపడ్డాను, దీనికోసమేనా? లేదు, నేను కొనుక్కోలేను అనే పరిస్థితి కోసమేనా? తట్టుకోలేకపోయింది. నిజంగా పక్కకు వెళ్ళింది, మోకరించిందంట, ప్రార్థన చేసిందంట, కన్నీరు కార్చిందంట. దేవా, నాకు ఒక బైబిల్ కావాలి దేవా, ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఎంతో దూరం నడిచి వచ్చినది కేవలం వారు లేదని చెప్పడం కోసమా? నేను ఖాళీగా వెళ్ళిపోవడమా తిరిగి? లేదు ప్రభు, నాకు కావాలని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే అక్కడున్నటువంటి ఆ పాస్టర్ థామస్ సార్లస్ చూసి, ఆ పాపను చూసి ఆశ్చర్యపోయాడంట. తన దగ్గరున్న బైబిల్ ఇచ్చేసాడంట. తన దగ్గరున్న బైబిల్ ఇచ్చేసాడంట. నిజంగా ఆ బైబిల్ చేత పట్టిన మేరీ జాన్స్ ఆ 15 సంవత్సరాల వయసులో, టీనేజ్ వయసులో ఒక ఆస్తి సంపాదించినంత, పోయిన ఆస్తిని సంపాదించుకున్నట్లు, నీకు రాదు అనే ఆస్తి నీకు వస్తుంది అని ఒక వార్త మన చెవిలో పడితే ఎలా ఉంటుంది? అలా ఉంది. ఇంత ఆసక్తి, ఇంత ప్రేమ, బైబిల్ అంటే ఇంత కోరిక ఈ సమాజంలో ఎవరికి ఉంటుందండి? ఎవరికి ఉంటుంది? అయితే తన ఆసక్తి ఏం చేసిందో తెలుసా? ఈ ప్రపంచాన్ని నిజంగా ఎంతో మెరుగుపరిచిందనే చెప్పాలి. తన ఆసక్తి ఈ ప్రపంచాన్ని మెరుగుపరిచిందనే చెప్పాలి. మేరీ జాన్స్ ఈ పాప బైబిల్కు ఉన్నటువంటి సమయం 1800 ప్రాంతం. అయితే 1802లో థామస్ చార్లస్ ఈ వ్యక్తి, ఈ రెవరెండ్ థామస్ చార్లస్ ఈ వ్యక్తి లండన్లో రాజకీయవేత్తల మధ్య, ఆధ్యాత్మిక నాయకుల మధ్య ఈ సంఘటన ప్రస్తావించాడు. ఆ సమావేశంలో ఇలా ఒక పాప నా దగ్గరికి వచ్చింది, 40 కిలోమీటర్లు నడుచుకొని వచ్చింది. తను 6 సంవత్సరాలు సంపాదించిన సొమ్మును పట్టుకొని వచ్చింది. నాకంటూ ఒక్క బైబిల్ కావాలంది, తనకంటూ ఒక సొంత బైబిల్ కావాలని ఆ పేద కుటుంబంలో పెరిగిన ఆ పాప నా దగ్గరికి వచ్చింది. బైబిల్స్ అయిపోయావంటే కన్నీరు కార్చింది, దేవునికి ప్రార్థించింది. ఆ దృశ్యాన్ని చూసి నా హృదయం తట్టుకోలేకపోయింది. నా దగ్గరున్న బైబిల్ ఇచ్చేసాను అని అక్కడ ప్రసంగం చేశాడు అతను. ఈ ప్రసంగం విన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రాజకీయవేత్తలు, అక్కడున్నటువంటి ఆధ్యాత్మిక నాయకులు వెంటనే మనసు మార్చుకున్నారు. ఇది వారిని మార్చింది. ఎలా మార్చిందో తెలుసా? 1804 మార్చి 7వ తారీఖున లండన్లో British and Foreign Bible Society అధికారికంగా స్థాపించబడింది. ఆ ప్రసంగం, ఆ పాప ప్రసంగం.
అయితే ఈ ప్రపంచంలో ఈవెన్ మన ఇండియాలో బైబిల్ సొసైటీ ఉంది. ఈ బైబిల్ సొసైటీ కూడా ఈ ప్రపంచంలో వందలాది బైబిల్ సొసైటీలు ఉన్నాయి. ఈ బైబిల్ సొసైటీలన్నిటికీ మూలం ఈ బైబిల్ సొసైటీ. ఈ బైబిల్ సొసైటీకి బీజం పడింది ఆ పాప బైబిల్ పైన ఆసక్తి. ఆ ఆసక్తి థామస్ చార్లెస్ ప్రసంగం. ఈ ప్రసంగం అక్కడ ఉన్నటువంటి గొప్ప నాయకులకు ప్రేరణ ఇచ్చింది. ఆలోచించండి. దానితో పాటు బైబిల్ ఎవరైతే కొనుక్కోలేరో, కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, పేదవాళ్ళు ఉంటారో, వాళ్ళకు కూడా తక్కువ రేటులో బైబిల్ ఆ కొనుక్కునే విధానంగా బైబిల్ సొసైటీలు ముద్రిస్తున్నాయి, ప్రింట్ చేస్తున్నాయి. నిజానికి మనం చెప్పుకోగలిగితే మనము వాడుతున్న చాలా బైబిళ్ళు 150, 200, 250. అయితే నిజానికి బైబిల్స్ అంత తక్కువ రేట్లో రావు. ప్రింటింగు, బైండింగు, పేపర్ ఆ క్వాలిటీ, కాస్ట్ చూస్తే మనము 250 రూపాయలకి కొనుక్కోలేము, 150 రూపాయలకి మనం కొనుక్కోలేము. కానీ Bible Societies ఏం చేస్తున్నాయంటే తక్కువ రేటుకి సమాజానికి బైబిల్ వెళ్ళే విధానంగా చేస్తున్నారు. నిజంగా ఇది చాలా పెద్ద త్యాగం చెప్పుకోవాలి, త్యాగం. అంత త్యాగం చేసి ఈరోజు మనకు బైబిల్ అందిస్తే ఉచితంగా కూడా సొసైటీలో బైబిల్ పంచుతున్నారు. ఎందుకు? ప్రేరణ ఎక్కడి నుండి వచ్చింది మనం చెప్పుకోగలిగితే, మేరీ జోన్స్ వేల్స్ దేశంలో ఒక సండే స్కూల్ పాప బైబిల్ సొసైటీలు స్థాపించడానికి ప్రేరణ ఇచ్చిందంటే ఆలోచించండి. ఒక వ్యక్తి బైబిల్ యందు ఆసక్తి ప్రపంచాన్ని మెరుగుపరిచింది చూడండి. సామాన్యుల చేతుల్లోనికి బైబిల్ వచ్చేలా చేసింది చూడండి. తక్కువ రేటుకు బైబిల్ అందరూ చదివే విధానంగా వచ్చింది గమనించండి. భారతదేశంలో కూడా బైబిల్ సొసైటీలు స్థాపించబడ్డాయి. వాళ్ళ ద్వారా మనకు మన చేతుల్లోనికి బైబిల్స్ వస్తున్నాయంటే బైబిల్ ఒక సత్యాన్ని చెప్పింది. మేరీ జాన్స్ జీవితానికి సరిపోయేలా ఒక వాక్యం ఉంది. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 1, 2, 3 వచనాలు ఏముంటుంది? దేవుని ధర్మశాస్త్రమునందు ఇష్టపడాలి, ఆసక్తిని చూపించాలి, ఆనందించి, అంటే అర్థం ఏంటి? ఆసక్తిని చూపించి దేవారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. ఎందుకు ధన్యుడు తెలుసా? తన జీవితం వాడిపోదు. ఒక ఏటి ఒడ్డున ఒక మొక్క ఉంటే అది ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఫలించి అనేకులకు ఫలాలను అందిస్తుందని మనం అక్కడ చూడగలం, స్పష్టంగా ఉంటుంది. అంటే తన అర్థం ఏంటి? ఈ పాప వాక్యం అంటే ఆసక్తిని చూపించింది. ఆ వాక్యం తన జీవితాన్ని ఎలా మలిచింది, తన జీవితం ఈరోజు ఈ సమాజంలో అనేకులకు ఫలాలను అందించింది. అదే బైబిల్స్ని అందించింది, అనేకమైన జీవితాలకి ప్రేరణిచ్చింది, స్ఫూర్తిగా నిలిచింది.
మన జీవితాలు కూడా అనేకులకు స్ఫూర్తిగా నిలబడాలంటే, మాదిరికరంగా నిలబడాలంటే ఒకటే మార్గం, అది దేవుని వాక్యం. వేల్స్లోని బాలా ప్రాంతంలో Mary Jones museum and heritage centre ఏర్పాటు చేయబడింది. ఇందులో మేరీ జాన్స్ జీవన చరిత్ర, ఆమె ఉపయోగించిన వస్తువులు, బైబిల్ సొసైటీ చరిత్ర, ఆమె 40 కిలోమీటర్ల నడక మార్గం, ఇవన్నీ అక్కడ చూపించబడతాయి. మరి ముఖ్యంగా మేరీ జాన్స్ వ్యక్తిగతంగా ఉపయోగించిన వెల్స్ బైబిల్. ఈ బైబిల్ ఎప్పటికీ ఉనికిలో ఉంది. ఇది లండన్లోని British and foreign Bible Society library and ఆర్కైవ్లో ప్రదర్శనలో ఉంది. ఇప్పటివరకు కూడా తాను కొనుక్కున్నటువంటి బైబిల్ ఏదైతే ఉన్నదో ఇప్పటివరకు కూడా లండన్లో ఉంది, ప్రదర్శనలో ఉంది. మేరీ జాన్స్ జీవితం పైన ఒక పుస్తకం కూడా రాశారు. పుస్తకం పేరు Mary Jones and her Bible. 1882లో ఆ పుస్తకం వ్రాయడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది. గమనించండి, మన జీవితం 10 మందికి స్ఫూర్తిగా ఉండాలి. మేరీ జాన్స్ జీవితం ఎంత స్ఫూర్తిగా ఉంది, అనేకులకు బైబిల్ని అందించింది మన దేశంతో పాటు. అద్భుతం. ఇవి వినడానికి విచిత్రంగా ఉన్నాయి, కానీ విశేషమైన విషయాలు నిజం. మనం మారాలి, దేవుని పైన ఆసక్తిని పెంచుకోవాలి, వాక్యం అంటే ఇష్టం ఉండాలి, దీవారాత్రులు ధ్యానించాలి, ఇష్టపడి ఆసక్తిని కనుపరిచి మన జీవితం అనేకులకు వెలుగై ఉంటుంది. ఈ లోకమునకు క్రైస్తవుడు వెలుగై ఉన్నాడు, మర్చిపోకూడదు. అనేకులకు మనం దారిని చూపించాలి. కొవ్వొత్తు వలె వెలుగునిస్తూ 10 మందిని నడిపిస్తూ అలా కరిగిపోవాలి. ఇది క్రైస్తవుడి యొక్క కర్తవ్యం. దేవుడు కోరుకుంటున్నటువంటి మన జీవితం అలా ఉండాలని ఆయన కోరుకుంటున్నటువంటి దేవుని సంకల్పం. ఓకే, ఇంత సమయం విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. Thank you.